Hi friends, welcome back to Sri Collections అండి. మీకోసం మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను. ఆ రెండు ముక్కల చీరలు ముక్క కుచ్చులోకి వెళ్ళిపోతుంది. మీకు ఫస్ట్ చూపి ఇంత ముందు చూపించిన కట్ శారీస్ ఏమో బ్లౌజ్ ఉంటే పళ్ళు ఉండదు, పళ్ళు ఉంటే బ్లౌజ్ ఉండదు. కానీ ఇందులో మాత్రం బ్లౌజు పళ్ళు రెండు అవైలబుల్గా ఉంటాయండి. శారీ లెంత్ పొడవు వచ్చేసి మొత్తము six and half seven meters వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి చూడండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజు పళ్ళు రెండు చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్, దాని ప్రైస్ వచ్చేసి only two ninety nine free shipping అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి లైట్ కలర్ అండి. చూడండి, మంచి ఫ్లవర్స్ వచ్చాయి. ఇది క్లాత్ వచ్చేసి చాలా మంచిగా సూపర్గా ఉంటుందండి. చూడండి ఎలా ఉంటుందో క్లాత్ వచ్చేసి మీకు ఇలా అంటే తెలుస్తుంది. క్లాత్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా లెహరియా డిజైన్తో వస్తుంది. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఎన్నిసార్లు కట్టుకున్నా మళ్ళీ అలానే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి దానికి కూడా ఓన్లీ టూ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, థిక్ గ్రీన్ కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా డిజైన్తో ఉంటుంది. దీనికి కూడా టూ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ నెంబర్ కామెంట్ చేయండి. చూడండి, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో పళ్ళు బ్లౌజ్ రెండు అవైలబుల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి మంచి కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా నార్మల్గా ఉందండి. బార్డర్ వచ్చేసి చూడండి ప్లేన్ వచ్చేసింది, ప్లేన్గా వచ్చింది బార్డరు. ఇది మనకి శారీలా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ లా కూడా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కింద మనకి బార్డర్ రాలేదు కాబట్టి అంబ్రెల్లా కట్టుకి అయినా కుచ్చుల ఫ్రాక్ అయినా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి పల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. చూడండి, మీకు ఇలా అంటుంటే తెలుస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. Two ninety nine free shipping అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇందులో కూడా బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. చూడండి, మంచి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది, పళ్ళులో ఇలా డిజైన్ ఇచ్చిండ్రు. ఇది మంచిగా మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి శారీ. మీరు ఎన్నిసార్లు కట్టినా అలానే ఉంటుంది శారీ వచ్చేసి.
చూడండి, ఎక్కడ డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు. ఫ్రెష్ శారీ, డ్యామేజ్ మిస్ప్రింట్ ఎలాంటి ఉండవండి. Two ninety nine free shipping అండి. ఇది వచ్చేసి మంచి green colour, yellow colour flowers వచ్చాయి. ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చాయి ఇలా. ఇది ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇలానే ఉంటుందండి. ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వచ్చేసి అలా ఉంటుంది. చూడండి, మీకు శారీ ఇలా నేను చూపిస్తున్నాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది క్లాత్ ఎలా ఉందో. నార్మల్గా చూపిస్తలేనండి, మీకు ఇలా కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇలా అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది శారీ క్లాత్ వచ్చేసి ఎలా ఉంటుందో అనేది. దీన్ని కూడా టూ నైంటీ నైన్ అండి, free shipping అండి. Two ninety nine free shipping. Okay friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలా తక్కువ రేటుకి నేను మీకు మంచి మంచి శారీస్ అనేది తీసుకొస్తాను. మనం డైలీ వేర్ చేసే శారీస్ తీసుకొచ్చాను, పార్టీ వేర్ కూడా తీసుకొచ్చాను. అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.